ముఖ్య ఉద్దేశం పత్తికొండని కబ్జాలమయం చేస్తున్నటువంటి అధికార పక్షం వాళ్ళు అధికారుల మీద కొన్ని చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈరోజు ఈ యొక్క ప్రెస్ ప్రెస్ మీట్ని నిర్వహిస్తూ ఉన్నాం. మా దృష్టికి కొన్ని సర్వే నంబర్లు, వాటి యొక్క కబ్జా విషయాలు వచ్చాయి. ఆ విషయాల్ని ప్రెస్ మీట్ ద్వారా ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. వెంటనే వీటి మీద అధికారు రెవెన్యూ అధికారులు కావచ్చు, లేకపోతే అధికార అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, చర్యలు కింద చేపట్టకపోతే వీటి మీద తప్పకుండా రానున్న రోజుల్లో ఉద్యమాలు చేసైనా సరే వారు చేసేటువంటి కబ్జాలను వెలికి తీసి ప్రజలకి అంకితం చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేస్తూ కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతూ ఉన్నాం. మా దృష్టికి మొదటగా వచ్చేటువంటిది మూడు వందల పది బార్ టూ సర్వే నంబర్లో పదమూడు ఎకరాల డెబ్బై ఆరు సెంట్ల స్థలాన్ని బురుజుల గ్రామం ఇక్కడ ఉన్నటువంటి నగరేశ్వర స్వామి దేవాలయం, అంటే ఈ యొక్క స్వామివారు కన్యకా పరమేశ్వరి దేవాలయ సముదాయంలో ఉంటారు. ఆ స్వామివారికి దాతలు పదమూడు ఎకరాలు కేటాయించి ఆ రోజు మూడు వందల ప మూడు వందల పది బార్ టూలో ఆ స్వామి మీద రిజిస్టర్ చేసి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ల్యాండ్ని కొంతమంది అధికార పార్టీలో ఉన్న వాళ్ళు కొంతమందికి అక్కడ సేల్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పటికి కూడా ఆ స్వామి స్వామి మీదనే ఈ ల్యాండ్ ఉన్నా కూడా, కానీ ఇప్పటికీ ఆ ఒక దాంట్లో అంటే ఇప్పుడు ఎంగేజ్మెంట్లో వేరే వాళ్ళు ఉన్న వాళ్ళు ఉన్న ఉన్నారు కాబట్టి మరి అధికారులు ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది వాళ్ళు ఇంకొకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క దేవాలయంలో ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్ని అంటే దేవుడికి ఇచ్చినటువంటి ల్యాండ్ని మరి స్వామివారికి అప్పగించకపోతే తప్పకుండా దీనిపైన చర్యలు తీసుకుంటాం. రెండవది, ఇక్కడ ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నటువంటి వారికి కేటాయించినటువంటి ఆ స్వామివారి యొక్క సముదాయంలో ఉన్నటువంటి ఇరవై రెండు సెంట్ల వరిమల్లు ఉంది అక్కడ చెరువుగట్ట దగ్గర. ఆ ఒక ఇరవై రెండు సెంట్లలో కూడా ఏడు సెంట్లని అమ్మినారని చెప్పేసి ప్రతిపాదనతో కొంతమంది ఆ పోరాడుతున్నా కూడా ఇప్పటికీ దానిపైన అధికారులు మౌనం వహించడం అనేది చాలా తప్పు. ఇకపోతే సర్వే నంబర్ తొంభై ఐదు, ఈ యొక్క సర్వే నంబర్ తొంభై ఐదు అనేది ఒక పెద్ద ప్రశ్న పత్తికొండ నియోజకవర్గం పత్తికొండలో జరుగుతోంది. అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళే అధికారులతో చేతులు కలిపి అక్కడ పట్టా పాస్బుక్లు ఇచ్చి ఒక వంకని కబ్జా చేస్తారు. ఈ యొక్క వంక ఒక విశిష్టతని మనమందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇక్కడ మనకి వెళ్తున్నటువంటి హంద్రీనీవా కాలువ దగ్గర నుంచి అక్కడ మనం చూస్తే ఇప్పుడు సెయింట్ జోసెఫ్ స్కూల్ వరకు కూడా ఆ ఒక వంక అనేది ఉంటుంది. ఆ వంక ల్యాండ్ అంతా కూడా ఈరోజు కబ్జామయం అయిపోయి అక్కడ ప్లాట్లు కూడా వేసుకొని ఉన్నారు. అదే ఆ వంకకే ఉంటే ఆ వంక కడుగమ్మ వంక వరకు కూడా వెళ్ళే పరిస్థితి ఉంది ఆ స్థలమే. ఈరోజు ఈ యొక్క హంద్రిని అనేటువంటి వాటర్ని ఒక ఛానల్గా ఏర్పాటు చేసి చెరువు నింపే ప్రక్రియ చేసి ఉండొచ్చు ఈ వంక ఇంగిన కబ్జా కాకుండా ఆపింటే అధికారులు. కానీ దాన్ని ఆపకోకుండా అధికారులే దాంట్లో కుమ్మక్కై కొంతమంది అధికార పక్ష వాళ్ళు దాంట్లో ప్లాట్లు వేసుకొని అమ్ముకొని ఈరోజు ఎంత తప్పు చేస్తున్నారు అనేది మనమందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషయమై ఇరిగేషన్ అధికారులను కూడా అడిగితే వాళ్ళు కూడా ఆ మేము కబ్జాలు గురించి ఈరోజు నేను వాళ్ళకి ఫోన్ చేసి అడగడం కూడా జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళు ఏమంటున్నారంటే, ఇరిగేషన్ అధికారులు ఏమంటున్నారంటే మేము మేము దాని గురించి ఖాళీ చేయమని చెప్పేసి జీపీ వాళ్ళని అడిగాము, గ్రామ పంచాయతీ వాళ్ళని అడిగినాం, కానీ వాళ్ళు ఇంతవరకు వెకేట్ చేపించట్లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం, రెవెన్యూ అధికారులు ఇప్పటికీ ఇంకా దాంట్లో పట్టాలు ఇష్యూ చేస్తూ ఉండడం అనేది చూస్తూ ఉంటే అధికారులే ఈ యొక్క కబ్జాకి సహకరిస్తున్నట్టు ఉందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇకపోతే దీని యొక్క నష్టం ఏందనేది కూడా మనందరం కూడా ఆలోచన చేసుకోవాలా. ఇప్పుడు కొన్ని ఊర్లలో చూడొచ్చు, ఇప్పుడు హైదరాబాద్ లో కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని నగరాలలో వర్షాలు వస్తే ఎలా ప్రభావితం అవుతుందని. ఈరోజు పత్తికొండకు కూడా పెద్ద వర్షం వస్తే ఈరోజు డ్రైనేజ్ సిస్టమ్ లేక ఇబ్బంది పడే పరిస్థితి. అదే ఈ కాలువల కింద ఉండింటే, ఆ వంక కింద కబ్జా కాకుండా ఉండింటే తప్పకుండా దానికంటే ఒక సొల్యూషన్ దొరికింది మనకి. వీటన్నింటినీ మనం దృష్టిలో పెట్టుకుని ఈ తొంభై సర్వే నంబర్లో జరిగినటువంటి ఈ యొక్క కబ్జాని ఇప్పటికైనా కానీ అధికారులు గుర్తించి అక్కడ ఆల్రెడీ వేసినటువంటి ప్లాట్లకి దాని మీద దృష్టి పెట్టకపోతే తప్పకుండా దీని మీద మళ్ళీ ఒక పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇకపోతే పార్వతీకొండలో ఉన్నటువంటి సర్వే నెంబర్లో one ninety, one ninety one, తర్వాత ఏ వన్ లో కూడా అలిగేషన్స్, పట్టా ఇష్యూస్ లో అలిగేషన్స్ ఉన్నాయని చెప్పేసి అక్కడ అక్కడ ఉన్నటువంటి కొంతమంది మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనిపైన కూడా అధికారులు, రెవెన్యూ అధికారులు దీనిపైన కూడా ఒక స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇకపోతే సర్వే నంబర్ ఏడు వందల ఆరులో కర్నూలు రోడ్డులో అధికారులే కబ్జా చేశారని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. ఇక్కడ అంటే ఇప్పుడు రెవెన్యూ అధికారులు దాంట్లో కొంతమంది బినామీలుగా కొంతమందిని పెట్టుకొని వాళ్ళే అక్కడ ల్యాండ్ ని కొంతమందికి అలాట్ చేస్తున్నారని చెప్పేసి మా దృష్టికి రావడం అనేది చాలా బాధాకరం. దీనిపైన తప్పకుండా వాళ్ళు స్పష్టత ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. ఇకపోతే సర్వే నంబర్ ఏడు వందల పది కర్నూలు రోడ్ లో ఉంది. ఇది కూడా దీంట్లో కూడా ల్యాండ్ ఇష్యూస్ లో కూడా మళ్ళీ ఇష్యూస్ వస్తున్నాయి. రేపు ఇప్పుడు ప్రస్తుతానికి అధికార పార్టీ వాళ్ళు, తర్వాత నాయకులందరి అధికారులు కలిసి మరి ఒక కొన్ని చర్యలు చేపడుతున్నారు. ఆల్రెడీ కబ్జాకి ఇక్కడ ప్రయత్నిస్తున్నారు అని చెప్పేసి కూడా మా దృష్టికి వచ్చింది. దీనిపైన కూడా ఇప్పుడున్నటువంటి ఆర్డీఓ గారు, తర్వాత మేము ఇది ఈ ఇష్యూని కలెక్టర్ దృష్టి కూడా తీసుకుని వెళ్ళాం. కాబట్టి ఇప్పటికైనా దీని మీద స్పష్టత ఇవ్వకపోతే తప్పకుండా రానున్న రోజుల్లో ఆర్డీఓ ఆఫీసుని కూడా ముట్టడించైనా కానీ సరే ఈ యొక్క కబ్జాలన్నింటినీ ఆపడానికి మేము ఒక ప్రయత్నం చేస్తాం. ఇకపోతే ఆర్డీఓ గారికి కావచ్చు, కలెక్టర్ గారికి కావచ్చు, రాజారెడ్డి నగర్ ఒక కబ్జా దాని గురించి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సమస్యల మీద కూడా ఇదివరకు మేము లోకాయుక్త నుంచి వెళ్ళాం. లోకాయుక్త కూడా దానిపైన ఒక స్పష్టత ఇచ్చి దాని మీద చర్యలు తీసుకోమని చెప్పేసి చెప్తున్నా కూడా కలెక్టర్ గారు తర్వాత ఆర్డీఓ గారు ఇంతవరకు దాని మీద చర్యలు లేకపోవడం అనేది పూర్తిగా రెవెన్యూ అధికారుల వైఫల్యం అని చెప్పేసి చెప్పొచ్చు. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇదే. రెవెన్యూ అధికారులు ఈరోజు మన భూములను కాపాడాల్సింది పోయి, రెవెన్యూ అధికారులు ఇక్కడ ప్రజలకు భూములు అన్యక్రాంతం కాకుండా కబ్జాలు కాకుండా ఆపాల్సింది పోయి, ఎన్నో ఇష్యూస్ ఉన్నా కూడా రెవెన్యూ అధికారులు మౌనం వహిస్తున్న క్రమంలో ఈరోజు మేము అందరూ మీ దృష్టికి తీసుకురావాలనే ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మేము లేవనెత్తిన దాంట్లో అన్నింటిలో కూడా పూర్తిగా వాస్తవాలు ఉన్నాయి. దానిలో కొన్ని ప్రూఫ్స్ కూడా మేము సేకరించి ఉన్నాం. తప్పకుండా దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, లేని పక్షంలో.